హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం.
మీ రాశి ప్రకారం మీరు గత జన్మలో ఎవరు? రాశి చక్రంలో 12 రాశులు ఉంటాయి. ప్రతి రాశి వారికి గత జన్మ ఉంటుందని నమ్ముతారు. మరి గత జన్మలో ఏ రాశి వారు ఏమై ఉంటారో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం, కర్మ సిద్ధాంతం ప్రకారం వ్యక్తులకు గత జన్మ ఉంటుంది. ఆ జన్మలో చేసిన పాపాలు, పుణ్యాల ఫలితాలు ప్రస్తుత జన్మలో కనిపిస్తాయని చెబుతారు. మరి జ్యోతిష్య నిపుణుల ప్రకారం ఆయా రాసుల వారు గత జన్మలో ఎవరై ఉంటారో తెలుసుకుందాం. meshrashi. meshrashi వారు దైవ భావనలు కలిగిన వ్యక్తులు. వారిని అర్థం చేసుకోవడం కాస్త కష్టమే. వీరు గత జన్మలో కవి అయ్యే అవకాశాలు ఎక్కువ. వీరి గత జన్మలోని పేరులో మధ్య పేరు కరోనా అయి ఉండొచ్చు. vrushabarashi. వీరు గత జన్మలో యుద్ధ వీరుడు అయి ఉంటారు. దూకుడు స్వభావం ఉంటుంది. భయం లేని వారై ఉంటారు. వీరు సరైన అంశం కోసం పోరాడతారు. ఏదైతే అదే అవుతుంది అని తెగిస్తారు. మిథున రాశి. మిథున రాశి వారు గత జన్మలో వ్యాపారవేత్త కావచ్చు. అయితే అన్ని లెక్కలు వేసుకుంటూ ఉంటారు. సెంటిమెంట్ ఉండదు. భావోద్వేగాలకు ఛాన్స్ ఇవ్వరు. అయితే చాలా సౌకర్యవంతంగా, ఆనందంగా ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశి వారు గత జన్మలో చమత్కారం కలిగిన తెలివైన వ్యక్తి అయి ఉంటారు. తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు రచయిత అయి ఉండొచ్చు. simharashi. simharashi వారు గత జన్మలో బాధ్యతల్ని భరిస్తారు. గృహ సంబంధమైన అంశాలను చూసుకుంటారు. అందువల్ల వారు గృహిణి కావచ్చు. అయితే భవిష్యత్తుకి బంగారు బాటలు వేసిన వారై ఉంటారు. కన్యరాశి. కన్యా రాశి వారికి అహం, ఈగో ఉంటుంది. ఇది ఇప్పుడే కాదు, గత జన్మలోనూ ఉంటుంది. కాకపోతే గత జన్మలో వీరు అత్యంత శక్తిమంతమైన వారు అయి ఉంటారు. అందరి చేత ప్రశంసలు పొందుతూ ఉంటారు. రాజకుటుంబానికి చెందిన వారు అయి ఉంటారు. tularashi. మనసుకి అయ్యే గాయాలను నయం చేయడంలో ఈ రాశి వారు బాగా నైపుణ్యం కలిగి ఉంటారు. త్యాగానికి మారుపేరు. అందువల్ల వీరు గత జన్మలో కూడా ఎంతో మందికి సాయం చేసేవారిగా ఉంటారు. వృశ్చిక రాశి. దౌత్యపరమైన అంశాల్లో తెలివిగా వ్యవహరిస్తారు ఈ రాశివారు. రహస్య విషయాల గుట్టును ఇట్టే విప్పగలరు. అందువల్ల వీరు గత జన్మలో ఆర్టిస్ట్ అయి ఉంటారు. కళాత్మకంగా ఉంటారు. ధనస్సు రాశి. వీరికి రహస్యమైన అంశాలపై ఆసక్తి ఉంటుంది. ఏదైనా విశ్లేషించగలిగే మైండ్ ఉంటుంది. పైగా వీరి కర్మలో వృశ్చిక రాశి ఉంటుంది. అందువల్ల వీరు గత జన్మలో సైంటిస్ట్ అయి ఉండొచ్చు. మకర రాశి. ఈ రాశి వారికి స్వేచ్ఛ ఇష్టం. దైవ భావన ఉంటుంది. కొన్ని ధనస్సు రాశి వారి లక్షణాలు ఉంటాయి. అందువల్ల వీరు గత జన్మలో ట్రావెలర్ అయి ఉంటారు. కుంభరాశి. వీరికి లక్ష్యాలుంటాయి. పట్టుదలతో ఉంటారు. ఏదైనా వివరించి చెప్పడంలో తెలివిగా వ్యవహరిస్తారు. అందువల్ల వీరు గత జన్మలో రాజకీయవేత్త అయి ఉండొచ్చు. మీనరాశి. ఈ రాశి వారు సంప్రదాయేతరులుగా ఉంటారు. తిరుగుబాటు ధోరణి ఉంటుంది. వీరి కర్మలో కుంభరాశి ఉంటుంది. అందువల్ల వీరు ప్రత్యేకంగా నిలబడతారు. ఎలాగైనా సాధిస్తారు. అందువల్ల వీరు రెబెల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.